Jagtial పట్టణ ప్రజల ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న యావర్ రోడ్డు విస్తరణతో పాటు Jagityal పట్టణాన్ని ప్రజాప్రభుత్వంలో పట్టణాభివృద్ధి చేపడతామని మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలో మున్సిపల్ చైర్పర్సన్ తన నివాసంలో పాత్రికేయులతో మాట్లాడుతూ రోడ్ల విస్తరణలో గృహ యజమానుల, దుకాణ సముదాయాల యజమానుల స్థలం కోల్పోతున్న వారి పరస్పర అంగీకారంతో పరస్పర పరిహారం చెల్లింపులతో రోడ్డు విస్తరణ చేపడతామని తెలిపారు. నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో 4000 ఇళ్లు నిరుపేదలకు వ్యక్తిగత ఇళ్లు మంజూరు చేస్తారని, ఇంకా అర్ధాంతరంగా నిలిచిపోయిన 1600 నిరుపేదల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసేందుకు నిధులు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కలిసి వినతిపత్రాన్ని అందజేసినట్లు ఆమె గుర్తు చేశారు. అతి త్వరలోనే మౌలిక వసతులు కల్పించేందుకు చర్యలు చేపట్టి నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అందజేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం రోడ్లు విస్తరణకు కావాల్సిన నిధులు సమకూర్చకుండా కేవలం మాటలతో కాలం వెళ్లదీసిందని అన్నారు. దీంతో రోడ్డు విస్తరణ సమస్య పరిష్కారానికి నోచుకోలేదని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఎమ్మెల్యే హయాంలో 4500 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు అయినట్లు ఆమె పేర్కొన్నారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చొరవతో యావర్ రోడ్డు విస్తరణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడామని, పట్టణాభివృద్ధికి 100 కోట్లైనా కేటాయిస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చినట్లు ఆమె తెలిపారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో జరిగిన సమావేశం, మా గౌరవనీయులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు సమావేశంకి వెళ్ళి అక్కడ వాళ్ళతో కూర్చొని చర్చించి ఇక్కడ మాకు 100 ఫీట్ల రోడ్డు ఏదైతే కావాలని మనం ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నామో, మన కళ Jagityal పట్టణ ప్రజలందరి కళ నెరవేరబోతుందని ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. మరి ఈ కళ కోసం కృషి చేస్తున్న జీవన్ రెడ్డి గారు నిన్న వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దానికి మాకు 100 కోట్ల నిధులు కేటాయించాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి అన్నా మీకెందుకు నేను చేస్తానని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. సో తొందరలోనే ఆ 100 ఫీట్ల రోడ్డుకి ఏదైతే మాకు దానికి కావాల్సిన నిధులు 100 కోట్ల నిధులు కావాలని చెప్పేసి జీవన్ రెడ్డి గారు అడగంగానే ఇక్కడ రోడ్డు మీద ఎవరైతే వాళ్ళ ఇండ్లు కావచ్చు, వాళ్ళ స్థలాలు కావచ్చు, వాళ్ళ షాపులే కావచ్చు, ఏదైనా ప్రజలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం ద్వారా చర్చించి ఎట్లయితే న్యాయం జరుగుతుందో చూసి దాని ద్వారా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాం, ఎవరికి మాత్రం అన్యాయం జరగనివ్వం. ఇది తొందరలో జరగబోతుంది. మరి దీనికోసం జీవనన్న నిరంతరం కృషి చేసిండు. ఎప్పటి నుంచి ఆయన కోరిక 2000 ఆయన ఎప్పుడైతే మంత్రిగా ఉన్నప్పుడు చేయలేదని చాలామంది అన్నారు కదా, సో అది ఎందుకు చేయలేదనేది ఎవరికి తెలియదు. ఆయన ఉన్నప్పుడు కొన్ని కారణాల వల్ల మనకి ఈ ప్రజల ఉన్నప్పుడు మనకు 60 ఫీట్లకు చేసారు. కానీ ఇప్పుడు 100 ఫీట్లకు చేయాలని అనుకున్న అప్పుడు ఏమైందని అంటే మనకు ప్రభుత్వం లేదు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన గెలవలేకపోయిండు. గెలవకపోయినా కూడా ప్రతి క్షణం ప్రజల కోసమే ఆలోచిస్తున్నాడు. కేవలం ప్రజల కోసం ఆలోచించే మనిషి ఆయన. ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఏనాడు రెస్ట్ తీసుకోలేదు. మరి పోనీ ఎంపీ ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఏనాడు ఇంట్లో కూర్చోలేడు. నిరంతరం ప్రజల కోసం కష్టపడుతున్నాడు, శ్రమిస్తున్నాడు. ఏ ఒక్కరోజు కూడా నేను ఎందుకు తిరగాలి, నేను ఎందుకు పనిచేయాలి, నేను ఇంట్లోనే ఉంటాను కదా అని ఏనాడు అనుకోలేదు. పొద్దున్న లేచిన కాడ నుంచి రాత్రి వరకు ప్రజల్లోనే ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తూ నిరంతరం కృషి చేసే ఏకైక నాయకుడు మన జీవనన్న. మరి జీవనన్న గారు ఆయన కళ ఈరోజు ఇప్పుడు నెక్స్ట్ రానున్న రోజుల్లో తీరబోతుంది కాబట్టి, మనందరి కల తీరబోతుంది కాబట్టి మనందరం చాలా సంతోషంగా ఉండాల్సిన రోజులు. అట్లాగే మన 1983-84 సంవత్సరంలో మంత్రిగా ఉన్నప్పుడు మనకు నర్సింగపూర్ రోడ్లో ఉన్న జాగలను ఆపి దానికి ఒక టిఆర్ నగర్ అనే పేరు నామకరణం చేసి అక్కడ దాన్ని ప్రతిపాదించిన ఏకైక మంత్రి మన జీవన్ రెడ్డి గారు. అక్కడున్న గృహాలు అందరికీ గృహాలు నిర్మించి ఇవ్వడానికి కారణం జీవన్ రెడ్డి గారు. అట్లనే ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో అర్బన్ కాలనీ, దానికి కూడా జీవనన్ననే చొరవ తీసుకొని నిరుపేదలు, ఇండ్లు లేని నిరుపేదల వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి ఆలోచించుకొని అక్కడ ఏదైతే ఉందో ఆ జాగలన్నీ కేటాయించి పేదలకు ఇండ్లు కట్టివ్వడం జరిగింది. అప్పుడు 1600 ఇండ్లు కట్టించి నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని తర్వాత ఇంకేవైతే మిగిలిన స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలలో గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు అని చెప్పేసి కట్టి ఇవ్వడం జరిగింది. 3200 ఇండ్లు కేటాయించడం జరిగింది. దాని తర్వాత ఇంకేవైతే మిగిలి ఉన్నాయో ఇండ్లు, ఇంకా 1600 ఇండ్లు మిగిలి ఉన్నాయి, ఆ జాగలు మిగిలి ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రానున్న రోజులల్లా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి కట్టించి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా జీవనన్న గారి చొరవతో మళ్ళీ దానికోసం కూడా నిధులు కేటాయించుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకొస్తానని చెప్పేసి జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే ఉందో ఈ 100 ఫీట్ల రోడ్డుది ప్రతి ఒక్కరి కళ నెరవేరుతుంది కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతున్నాయో వాళ్ళకి జాగలు వచ్చినాయి చాలా మందికి. ఈ జాగలు వచ్చిన ఏదైతే ఉందో వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ నుంచి అంటే ప్రభుత్వం నుంచి వెళ్ళి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి బీసీ వర్గాల వారికి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇతర వర్గాల వారికి 6 లక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అందరూ దయచేసి గమనించాలి. ఎందుకనంటే ప్రభుత్వం కేవలం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న మన ప్రజల కోసం ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోబోతుంది. అందరికీ అందరి పక్షాన ఆలోచించి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరి పక్షాన ఆలోచించి ప్రభుత్వకి న్యాయం చేస్తుంది. ఖచ్చితంగా జీవనన్న గారు చొరవ తీసుకొని ఇప్పుడు ఏదైతే 100 ఫీట్ల కోసం చొరవ తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడిర్రో ఇప్పుడు ఈ 5 లక్షలే కావచ్చు, 6 లక్షలే కావచ్చు, ఇంకా 1600 డబుల్ బెడ్రూమ్లే కావచ్చు, దీనికోసం కూడా చొరవ తీసుకొని ముందుకెళ్ళి పనిచేస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అట్లాగే మన ముఖ్యమంత్రి గారికి మా Jagityal పట్ల ఆయనకున్న ప్రేమ అభిమానం మా పైన చూపించినందుకు, మన ఎమ్మెల్సీ గారు వెళ్ళినప్పుడు సానుకూలంగా స్పందించినందుకు ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా Jagityal పట్టణ ప్రజలందరి తరఫున, మా కౌన్సిలర్స్ అందరి తరఫున నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు కూడా నిధులు మేమే తీసుకొస్తామని చెప్పి అంటున్నారు కదా, మరి జీవన తెచ్చిరని మీరు అంటున్నారు.
ఏది
సంజయ్ అన్న కూడా మేమే 50 రోడ్డు నిధులు తీసుకొచ్చినామని చెప్పి అంటున్నారు. ఇప్పుడు మీరు జీవన అంటున్నారు.
అనలేరు అంటే సంజయ్ అన్న వచ్చేసి డబుల్ బెడ్రూమ్ల కోసం నిధులు తీసుకొచ్చానని చెప్పారు. ఇప్పుడు యావర్ రోడ్డుది ఎమ్మెల్సీ గారు తీసుకొస్తానని చెప్పారు. ఇంకా ఇవి 100 ఫీట్ రోడ్ కదా, ఇంకా అమౌంట్ శాంక్షన్ కాలేదు, దానికోసమే వెళ్ళిర్రు కాబట్టి తీసుకొస్తానని చెప్పారు. మేము యాక్చువల్లీ కౌన్సిల్ తీర్మానం కూడా మొన్న జరిగింది. మొన్న లాస్ట్ మీటింగ్లో ఈ 100 ఫీట్ రోడ్డుకి కౌన్సిల్ తీర్మానం కూడా చేసినాం. సో తీర్మానంలో మేము ఖచ్చితంగా 100 ఫీట్లకి ఎంఆర్ఓ తరఫు నుంచి వెళ్ళి కూడా, అక్కడ నుంచి వెళ్ళి ఆఫీసర్ల తరఫు నుంచి వెళ్ళి మేము తీర్మానం చేసి ఇస్తే దాన్ని తీసుకుపోయి కలెక్టర్ గారికి ఇచ్చారు. దాని తర్వాత అక్కడికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది.
యాక్చువల్గా మొత్తం ఎంత సెట్ బ్యాక్ అవుతుంది, ఎంత ఇల్లు పోతాయి, ఎంత బడ్జెట్ అవుతుంది?
మేము ఎంత ఇండ్లు పోతాయంటే రోడ్డు మీద ఏదైతే ఉన్నదో అవన్నీ సగం సగం వరకు అయితే వెళ్తాయి. ఇప్పుడు మనకు 100 ఫీట్లు ఎక్స్టెన్షన్ చేసుకుంటే ఒక ఇల్లు ఎంతవరకు పోతుంది అనేది చూసుకొని అంతవరకు తీసేయడం జరుగుతుంది. అంతవరకు పోయిన దానికి మేము ఖచ్చితంగా కట్టి ఇవ్వడం కూడా జరుగుతుంది, అది కూడా ప్రభుత్వ న్యాయం ద్వారా. ఇప్పుడు డబ్బులు కేటాయింపు అని అంటే మాత్రం దానికి మేము ఒక జస్ట్ ఒక వేసుకున్న ఎస్టిమేషన్ మాత్రం 70 కోట్లు మాత్రమే వేసుకున్నాము. కానీ అది పూర్తిగా మేము 100% వేసుకున్న అమౌంట్ అయితే కాదు, మేము జస్ట్ ఒక ఎస్టిమేషన్ మాత్రమే వేసుకున్నాం. జీవన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చిన తర్వాత నిధులు కేటాయించిన తర్వాత మేము మళ్ళీ కూర్చొని దానికి కరెక్ట్గా ఒక ఎస్టిమేషన్ వేసుకొని మేము చేస్తాం తప్పకుండా. పూర్తి స్థాయిలో ఇండ్లు కోల్పోయిన వాళ్ళకి పూర్తి స్థాయిగా న్యాయం చేయడానికే మేము చూస్తాం, నష్టపరిహారం ఇస్తామనే చెప్తున్నాం. వాళ్ళకి ఇప్పుడు అంటే ప్రభుత్వం తరఫు నుంచి వెళ్ళి ఖచ్చితంగా న్యాయం చేస్తాం వాళ్ళకు. ఈ నిధులే ఇప్పుడు ఈ 70 కోట్లు ఈ నిధులని మేము ఒక ఎస్టిమేషన్ చేసుకున్న దాని గురించే. అది జస్ట్ ఏంటంటే పూర్తిగా 100% చేయలేదు, జస్ట్ ఒక అనాలిసిస్గా చేసుకొని పెట్టుకున్నాం. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవన్ రెడ్డి గారు ఇంకొక విషయాన్ని కూడా ప్రతిపాదించి ఇక్కడున్న అర్బన్ కాలనీ 200 ఎకరాలు అది ప్రభుత్వ స్థలం ఆపి దాన్ని కొనుగోలు చేసి ఇవాళ దాంట్లోనే డబుల్ బెడ్రూమ్ కట్టించడం జరిగింది. అంతకుముందు ఇందిరమ్మ ఇల్లు కట్టించడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళ తర్వాత మళ్ళా ఇప్పుడు ఈ గత ప్రభుత్వం ఏం చేసిందంటే దాంట్లోనే డబుల్ బెడ్రూమ్లు కట్టించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఇంకా 3200 ఇండ్లు ఇచ్చిర్రో, సో అది కాకుండా ఇంకా 1600-1700 ఇండ్లు బ్యాలెన్స్ ఉన్నాయి దాంట్లో, అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఇంకా ఇందిరమ్మ ఇండ్ల స్థలాలు ఏవైతున్నాయో దాంట్లో కూడా ఇండ్లు కట్టించడం జరుగుతుంది. ఇండ్లు రాని వాళ్ళకు కూడా ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. నిరుపేదల ఇండ్లు లేని నిరుపేదల ఏ కుటుంబం అయినా సరే వాళ్ళను ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి గుర్తించి నీకు కానీ నాకు కానీ నీకు దగ్గర నాకు దగ్గర అని ఎవరికి కాకుండా ప్రభుత్వం గుర్తించి నిరుపేదలు ఎవరైతున్నారో వాళ్ళకు మాత్రం ఇండ్లు కేటాయించేలా ఖచ్చితంగా మేము చూస్తాం.